పాత్ర బావుండి సినిమాను డ్రైవ్ చేస్తుందన్న నమ్మకం ఉంటే చాలు, అమ్మమ్మ పాత్రల్లో నటించడానికైనా నేను రెడీ అని రష్మిక అలా స్టేట్మెంట్ ఇచ్చారో లేదో, ముందు నువ్వెక్కడి నుంచి వచ్చావో గుర్తు చేసుకో, ఆ తర్వాత అమ్మ అమ్మమ్మ రోల్స్ గురించి మాట్లాడదు గాని అంటూ నెట్టింట్లో నిప్పులు కురవడం మొదలైంది.
చావా సినిమా దుమ్ము దులిపేస్తోంది. ఎన్నాళ్లుగానో వెయిట్ చేసిన హిట్ ఇదే కదా అంటూ బాలీవుడ్ అంతా సందడిగా కనిపిస్తోంది. ఫస్ట్ డే 33 కోట్లు కలెక్ట్ చేసిందన్నది వారి ఆనందానికి కారణం. లాస్ట్ ఇయర్ డిసెంబర్ 6న రిలీజ్ కావాల్సిన సినిమా రకరకాల రీజన్స్తో పోస్ట్పోన్ అయి ఫిబ్రవరి 14న థియేటర్స్లోకొచ్చింది. చావా సినిమాలో శంభాజీ మహారాజ్ సతీమణి యేసుబాయి క్యారెక్టర్లో చేశారు రష్మిక మందన్న. ఈ క్యారెక్టర్ని జనాల్లోకి తీసుకెళ్లడానికి చాలా కష్టపడి ప్రమోషన్లలో పాల్గొన్నారు. అయితే చావా ఆల్బమ్ రిలీజ్ వేడుకలో ఆమె మాట్లాడిన మాటలు ఇప్పుడు కన్నడిగుల ఆగ్రహానికి రీజన్గా నిలిచాయి. ఇంతకీ నేషనల్ క్రష్పై సొంతగూటి జనాలు ఎందుకు గుస్సయినట్లు? అది సంగతి. నేను హైదరాబాద్ నుండి వచ్చాను అని చెప్పారు రష్మిక. విరాజిపేట గుర్తుకు రాలేదా? కొడగు జిల్లానెలా మరిచిపోయావ్? నీ ప్రస్థానం కన్నడ ఇండస్ట్రీలో మొదలు కాలేదా? నువ్వు కర్ణాటక అమ్మాయివి కాదా అంటూ రకరకాలుగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి యానిమల్ గర్ల్ మీద. ఏడాదికో ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ ఇవ్వటం అంత తేలిక కాదు. ఆ మధ్య యానిమల్, లాస్ట్ ఇయర్ పుష్ప 2, ఇప్పుడు చావా. ఇన్ని బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించిన రష్మిక తన కన్న ఊరిని ఎప్పుడూ మరిచిపోలేదు. కొడగను గుర్తు చేసుకుంటూనే ఉన్నారని ఆమెకు మద్దతుగా పోస్టులు పెడుతున్నారు మరికొంతమంది. ఏదేమైనా మన శ్రీవల్లి ఫ్రమ్ హైదరాబాద్ అన్నందుకు తెలుగువారు మాత్రం ఫుల్ హ్యాపీ సండోయ్.